హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు vlog అయితే samosa ఎలా తయారు చేసుకోవాలి అన్నది, వెరైటీగా ఎలా తయారు చేసుకోవాలి అన్నది ఇప్పుడు చూపిస్తానండి. సమోసాలు మడత పెట్టడంలో చాలా రకాలు ఉంటాయి కదా, అందులో ఇవాళ ఒకటి కొత్తగా ట్రై చేస్తూ అది మీకు షేర్ చేస్తున్నానండి. పిల్లలు చాలా ఇష్టంగా కలర్ఫుల్గా ఉంటే తింటూ ఉంటారు, లేకపోతే మడత పెట్టడంలో కొంచెం డిఫరెన్సెస్ ఉంటే ఆ షేప్ కోసం బాగా నచ్చుతూ ఉంటుంది కదా, చూడ్డానికి అట్రాక్టివ్గా. అలాంటి ఒక సమోసాని ఇవాళ ట్రై చేద్దాం అనుకుంటున్నానండి. గోధుమ పిండితోనే. మైదా పిండి అవాయిడ్ చేయడం మంచిదని ఇంతకుముందు కూడా నేను చెప్పాను కదా. samosa అనేసరికి బయట కొన్నవైతే మైదా పిండి వస్తూ ఉంటాయి. మన ఇంట్లో అయితే మనం గోధుమ పిండితో మనం ఎలా తయారు చేసుకోవాలి అన్నది ఇప్పుడు ఇందులో షేర్ చేస్తానండి. అందులోనూ మసాలాలు చాలా తక్కువగా, అందులోనూ స్టఫింగ్కి చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది ఈ రెసిపీలో షేర్ చేస్తాను. ఎందుకంటే మనం స్టఫింగ్ అనేసరికి చాలా రకాలు వేయాలేమో, అందులో ఏమేమి వేయాలి అని అనుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడైతే నేను పిండి అయితే ముందే కలిపేసుకుని ఉంచుకున్నానండి. కొంచెం లైట్గా ఉప్పు వేసుకుని కలుపుకున్నాను, ఇంకేమీ వేయలేదు, సోడా కానీ ఇంకేమీ కానీ వేయలేదు. నార్మల్ పూరీ పిండి, చపాతీ పిండి మనం ఎలా కలుపుకుంటామో అలా కొంచెం గట్టిగా కలుపుకుంటూ మనం ఏం స్టఫింగ్ చేసుకోవాలి అన్నది కూడా నేను చెప్పాను కదా. ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉన్నా పర్వాలేదండి, దీనికి మాత్రం ఇలా ముందే పిండి కలిపేసుకుని ఒక అరగంట గంట ఇలా ఊరనిచ్చేయాలండి. ఈ లోపల మనం స్టఫింగ్ అది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే పిండి కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆల్రెడీ బంగాళదుంపలు, క్యారెట్ అయితే నేను తీసుకుని ఉడకపెట్టుకుని ఇలా ఉంచుకున్నానండి. ఇప్పుడైతే మనకి ఏ వెజిటేబుల్ అయినా ఉన్నా పర్వాలేదని నేను చెప్పాను కదా. మా ఇంట్లో అయితే ఇవాళ క్యారెట్, బంగాళదుంపలు ఉంది, దీంతోనే ఇప్పుడు నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులో ఈ టైంలో అయితే బఠానీతో చేసుకోవచ్చు, అంటే వెజిటేబుల్స్ రకరకాలు కూడా కలుపుకోవచ్చండి. కాకపోతే చాలా సింపుల్గా చాలా ఈజీగా మన ఇంట్లో ఒక నాలుగు చిన్న దుంపలు, ఒక రెండు క్యారెట్లు ఇలా ఉడకపెట్టుకుని కూడా మనం ఎలా తయారు చేసుకోవచ్చు అన్నది ఇప్పుడు చూపిస్తున్నాను. ముందే నేను ఉడకపెట్టేసుకున్నాను కదా, చిన్న ముక్కలు కోసి ఉడకపెట్టేసుకున్నాను. నీళ్ళు అయితే ఫుల్గా తీసేసుకుని దీన్ని బాగా మెత్తగా మనం స్మాష్ చేసేసుకోవాలండి. ఎందుకంటే మనం స్టఫింగ్ చేసినప్పుడు పలుకులు పలుకులుగా ఉండకూడదు. దానికోసం ఇలా మెత్తగా స్మాష్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు క్యారెట్ ఉంటే క్యారెట్, మనకి ఏది ఉన్నా పర్వాలేదండి. ఎందుకంటే ఇందులో ఏది వేసినా కూడా మనం స్టఫింగే కాబట్టి అన్నీ స్మాష్ చేసుకోవడమే. ఈలోగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా ఇలా తీసుకుని సిద్ధంగా పెట్టుకున్నానండి. ఇది ఎప్పుడెప్పుడు ఎలా తాలింపు వేసుకుని ఎలా పెట్టుకోవాలి అన్నది ఇప్పుడు రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందైతే పొయ్యి వెలిగించుకుంటున్నానండి. ఒక మూకుడైతే తీసుకుంటున్నాను. దాంట్లో స్టఫింగ్ మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవాలి. samosa అనగానే స్టఫింగే మెయిన్. ఆ స్టఫింగ్ రుచిగా ఉంటే samosa రుచిగా ఉంటుంది. ఎందుకంటే పైన మైదా పిండి వేసామా గోధుమ పిండి వేసామా అని మనకు లెక్క ఉండదు. లోపల ఉన్న కర్రీ మనకి టేస్ట్గా ఉంటేనే samosa టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం బయట అయినా తినడం దానికోసమే కదండి, అలా వేసిన లోపల మన స్టఫింగ్ బాగుంటుందన్న ఉద్దేశంతోనే తింటూ ఉంటాము. ఈ ఇండస్ వ్యాలీ ఐరన్ ప్యాన్ అయితే చాలా బాగుందండి, చాలా దలసరిగా ఉంది. ఏ కర్రీ అయినా సరే మాడకుండా సింపుల్గా సమానమైన వేడితో చక్కగా ఉందండి. మన పక్కనే ఉండకపోయినా సరే ఒక్కసారి మనం సన్నమంట మీద ఏగించుకుంటున్నా సరే అన్నీ సమానంగా ఏగుతూ హీట్ కూడా సరిగ్గా ఉందని అనిపించింది. ఈ మూకుడు చాలా బాగుందండి. ఐరన్ మూకుడు ఇప్పుడు హెల్దీ అంటూ ఉంటారు కదా, అలా కూడా ఉపయోగపడుతూ చాలా బాగుందనిపించింది. చాలా దలసరిగా ఉందండి, బాగుంది. ఇంకా నేను ఇప్పుడైతే తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. ఫస్ట్ ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, శనగపప్పు అన్నీ కూడా ఒకేసారి ఇలా మనం వేసేసుకో అదే కొంచెం ఒకటి వేగాక ఒకటి వేసుకుంటూ ఇలా అన్నీ కూడా సమానంగా చెప్పాను కదా. మూకుడుగా హీట్ చాలా బాగుందండి. ఆవాలు వేసిన వెంటనే చిటపట్లు ఆడిపోతుంది. నూనె హీట్ ఎక్కువ కాదు తక్కువ కాదు, సమానంగా ప్రొడ్యూస్ అవుతూ ఈ మూకుడు చాలా బాగుందండి. అందుకు నేను చెప్తున్నాను, ఎందుకంటే మామూలుగా అయితే సన్నటి అదే దలసరి మూకుడు కాకుండా మామూలు పలచని మూకుళ్ళు అయితే ఈ సిల్వర్ మూకుళ్ళు అయినా సరే ఏదైనా సరే అలా ఉండేది కాదండి. తొందరగా ఏగకపోవడమైనా ఏగకపోవడం కాదు, తర్వాత తొందరగా ఏగినా సరే మాడిపోతూ ఉంటుంది. ఇది అలా కాకుండా సమానంగా ఏగుతూ ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు అన్నీ తీసి పెట్టుకున్నాను కదా ఆల్రెడీ. తాలింపు ఏగగానే మనం ఇలా చిన్న ముక్కలు కోసుకున్నవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇలా వేపేసుకుంటున్నాను. ఇంక ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇలా మనం వేపుకుంటున్నప్పుడు కొంచెం పసుపు అయితే ఇప్పుడు ఇందులో వేసుకోవాలండి. ఫస్ట్ పసుపు అయితే వేసుకుంటే మనకు తొందరగా మగ్గుతుంది ఉల్లిపాయ అయినా ఏదైనా సరే. తాలింపులోనే పసుపు వేసుకుంటే పచ్చివాసన కూడా ఉండదు. ఇంక ఉప్పు అయితే వేసేసుకున్నానండి ఉల్లిపాయలకి దీనికి కొంచెం మగ్గనిచ్చేసి కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్, అంటే బ్రౌన్ కలర్లో ఏం అవసరం లేదండి. కొంచెం ఎల్లుల్లిపాయలు దంచి వేసుకుంటున్నాను, అల్లం వేసుకోలేదండి, ఉట్టి ఎల్లుల్లిపాయలే వేసుకున్నాను. ఇప్పుడు ఆ ఉల్లిపాయలు కొంచెం బాగా ఏగనివ్వాలండి. ఆల్రెడీ స్మాష్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, అది కూడా మనం పక్కన పెట్టేసుకున్నాం కదా. ఈ లోపల కారం కూడా వేసుకుని కారం కూడా ఏగనిచ్చేయాలి. కారం, తాలింపు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ కూడా ఇప్పుడు బాగా వేపేసుకుని, నేను ఆల్రెడీ సిద్ధం చేసుకుని పెట్టుకున్నాను కదా బంగాళదుంపలు, క్యారెట్ ఉడకపెట్టుకుని పెట్టుకున్నాను కదా, అది ఇందులో ఇప్పుడు వేసేసుకోవడమేనండి. కారం ఎక్కువ తక్కువ మనం చూసి కలుపుకోవచ్చండి, వేసుకోవచ్చు. కొంతమందికి ఎక్కువ అయితే ఇష్టం, కొంతమందికి కారం లేకుండా ఇష్టం కదా. మనం అలా ఆల్రెడీ స్టఫింగ్లో పెడతాం కాబట్టి కారం చూసి వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఆల్రెడీ స్మాష్ చేసుకుని పెట్టుకున్న బంగాళదుంపలు, క్యారెట్ అన్నీ వేసేసుకొని కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. ఇప్పుడు తాలింపుతో పాటు ఈ గరం మసాలా, ఈ క్యారెట్ అన్నీ కూడా ఏ స్మాష్ చేసుకున్నది అన్నీ వేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఇవి మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకొని ఒక్క మాట ఫ్రై చేసేసుకోవాలి.
చెప్తున్నాను కదండి, samosa అయినా దేనికైనా సరే పఫ్ అయినా సరే మనకి స్టఫింగ్ ఇంపార్టెంట్. అది స్టఫింగ్ బాగుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఎక్కడైనా మనం కొనుక్కొని తిన్నా కూడా మనకి స్టఫింగ్ నచ్చితేనే మనం మళ్ళీ తింటూ ఉంటాం కదా, samosa బాగుందని అనుకుంటాము. దీనికి మెయిన్ స్టఫింగేనండి. ఇది బా ఇది రుచిగా కుదిరితే మనకి samosa కుదిరినట్టే. ఇంక ఇప్పుడు నాకైతే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకొని పొయ్యి వెలిగించేసుకొని ముందు ప్యా ముకుళ్ళ నూనె అయితే పెట్టేసుకున్నానండి. samosa వేగించుకోవడానికి నూనె ముందు కాగిపోతే, అదే కాగుతూ ఉంటే మనం samosa చేసేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇంక ఇలా వచ్చేసాను నూనె పెట్టేసి. samosa చేయడానికి చెప్పాను కదా, వెరైటీగా మనం మడత పెట్టుకోవడంలో రా చాలా రకాలు ఉంటున్నాయండి ఇప్పుడు. అందులో ఒక రకం ఇప్పుడు నేను చేసుకుంటున్నది ఇందులో చూపిస్తున్నాను. నార్మల్గా మనం పూరికి చపాతీలకి ఎలా తీసుకుంటామో ముద్దలు అలాగే సమానంగా ఇలా తీసుకుని మెదుపుకుంటూ ఇలా కట్ చేసుకోవాలండి దీంతో. ఇంకా నేనైతే కత్తితో మొత్తం కట్ చేసేసుకుంటున్నానండి. కొంచెం దీనికి పెద్దది ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే నేను మడత పెట్టడంలో చిన్న ట్రిక్ ఉపయోగిస్తానని చెప్పాను కదా, అది ఎలా చేసుకోవాలి, ఎలా మనం మడత పెట్టుకోవాలి అన్నది ఇందులో చూపిస్తాను. ఫస్ట్ స్టఫ్ అయితే ఇప్పుడు పెట్టేసుకున్నాను కదండి, పక్కనైతే పెట్టేసుకున్నాను. ముందు చపాతీలాగా మనం చేసేసుకోవాలి. నేనైతే ఇలా మొత్తం సమానంగా అన్నీ కూడాను అన్ని రౌండ్లు ఇలా తీసుకొని మొత్తం చపాతీ ఎలా మనం చేసుకుంటామో అలాగే చేసేసుకున్నాను. దీన్ని మనం షేప్తో కట్ చేయాలండి, చిన్న చిన్న పీసెస్ లాగా మనకి మొత్తం వచ్చేయకుండా అటు ఇటు కొంచెం ఖాళీ ఉంచేసి ఇలా చిన్న చిన్న పీసుల్లాగా మనం దానికి ఉన్నట్టు కట్ చేసుకోవాలి. అది ఎలా మనం స్టఫ్ పెట్టుకుని ఎలా దాన్ని మనం యూస్ చేసుకోవాలి అన్నది నేను చేస్తున్నది స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంక ఇప్పుడు చూసారా, ఒక నాలుగైదు గీతలు అయితే నేను కత్తితో ఇలా గీసేసుకున్నాను కదా. ఇంకా అటు ఇటు నేను ఉంచుకున్నాను. ఆ ఉంచుకున్న దాంట్లో ఫస్ట్ పైన దాంట్లో నేను కొంచెం ఈ స్టఫ్ వేసుకుంటున్నానండి. కింద పైన నేను కట్ చేయలేదండి, సైడ్స్ అయితే కట్ చేశాను. మీకు చూస్తే అర్థం అయ్యి ఉంటుంది అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇప్పుడు పైన కట్ చేయలేదు కదా, దాంట్లో ఇది కొంచెం పెట్టుకుని కింద కట్ చేయని దాంతో ఇలా పైన కవర్ చేస్తూ చూసారు కదా, పైన కింద ఇలా కింద ఉన్న దాంతో పై దాన్ని కవర్ చేస్తూ నేను అటు ఇటు కోసుకొని చిన్న చిన్న ఈ రేసుల్లా పెట్టుకున్నాను కదా, దాన్ని ఇలా మనం పైకి తీసుకోవాలండి. అటు ఇటును ఒక డిజైన్ లాగా మనకు వస్తుంది. ఇప్పుడు చూసారు కదా, ఇది నార్మల్గా సగం కట్ చేసుకుని అటు ఇటు నీళ్ళతో అంటించేసుకుని మనం పెట్టుకున్నా కూడా సరిపోద్దండి. కాకపోతే కొంచెం ఇది స్టైలిష్గా అయినా సరే కొంచెం బా అదే డిజైన్ అని చెప్పాను కదండి. అంటే స్టఫ్కి మనం మూత పెడుతున్నట్టే అనుకుంటాం కదా, ఏదైనా కూడా లోపల పెట్టి మనం కవర్ చేస్తున్నట్టే కదా, దానికి కొంచెం వెరైటీగా ఇలాగ నేను ట్రై చేసుకుంటున్నది ఇందులో షేర్ చేశాను. ఇప్పుడు అటు ఇటు నేను కోసుకుని పెట్టుకున్నది ఇటు ఒకసారి అటు ఒకసారి మనం వేసుకుంటూ అంటే జిగ్జాగ్ డిజైన్ లాగా వస్తుంది. ఇప్పుడు చూసారు కదా, అటు ఇటు నేను ఇలా తీసి పెట్టుకుంటున్నాను.
ఇప్పుడు మళ్ళీ ఈ టేపు తీసి పెడుతున్నానండి. కొంచెం నొక్కుకుంటే సరిపోద్ది. నేనేం నీళ్ళేం రాయలేదులేండి, నొక్కేస్తే అంటుపోద్ది కదా, అలా ఆ ఉద్దేశంతో నేను గట్టిగా నొక్కేసాను. ఇంకా నేను కోసుకుని అంటే నేను ఘాట్లు పెట్టుకున్నది ఒకటి ఇటొకటి అటొకటి ఇలా తీసుకుంటూ ఫైనల్గా అయితే కవర్ చేసేసాను. ఇప్పుడు చూసారు కదా, పైన అయితే ఇలా ఉంది, లోపలైతే అలా ఉంటుంది. స్టఫ్ అయితే మనకి ఇలా వస్తుందండి. అడుగున పైన ఇలా మన samosa మోడల్లోనే ఇలా వస్తుంది. అలాగే మిగతాది కూడా ఇలా నాలుగైదు ఘాట్లు ఒక దగ్గర అంటే ఈ సైడు ఆ సైడు పెట్టుకున్నాను. మధ్యలో రెండు అంటే కింద పైన మాత్రం వదిలేసానండి. వదిలేసిన దాంట్లోనే మనం స్టఫ్ పెట్టుకుని పై దాంతో కింద దాన్ని మూ మూసేటట్టు మనం చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, సేమ్ ఇది కూడా అలాగే పైన కింద వదిలేసిన ఘాట్లు వదిలేసాను కదా, దా దాన్ని ఇలా పైన కింద ఇలా నేను కవర్ చేసుకుంటూ అటు ఇటు నేను మళ్ళీ గంటలు పెట్టుకున్నది ఇటొకటి అటొకటి మళ్ళీ అంటే క్రాస్ డిజైన్ ఒకేసారి అన్ని గంటలు ఒకే సైడ్ లేకుండా ఇటు క్రాస్ ఒకటి అటేపు నుంచి వస్తే ఇంకోటి ఇటేపు నుంచి వచ్చినట్టు ఇలా జిగ్జాగ్ మోడల్ అనుకోండి. ఏదైనా నేను చూసింది మీకు చేస్తే చూస్తే అర్థమైపోతుంది, చేసింది చూస్తే. ఇక ఇప్పుడు చూసారు కదా, ఇది నేను ఒకసారి ఇటు తీస్తున్నాను, ఒకసారి అటు తీస్తున్నాను. నేను గంటలు పెట్టుకుంటున్నది ఒకటి వరుస ఈ వరుస ఒకటి తీస్తే ఆ వరుస ఇంకో పక్క తీసుకుంటూ మొత్తం స్టఫ్ అంతా కవర్ అయ్యేటట్టు చూసుకుంటున్నానండి. ఇందులో మెయిన్ స్టఫ్ కవర్ అవ్వడమే మనకి లెక్క. అంటే లోపల ఉన్నది బయటకు వచ్చేయకుండా మనం ఎలా కవర్ చేస్తున్నాము, అదే సమయంలో షేప్ కూడా samosa షేప్ కూడా మనకు మారకుండా మనం చూసుకోవాలి. ఇప్పుడు నేను ఇది కూడా సేమ్ అలాగే చేసుకుంటున్నానండి. ఫస్ట్ ఇది ఎలా చేసుకున్నానో సేమ్ అలాగే చేసేసుకుంటున్నాను. నేను ఇంతకుముందు samosa షేర్ చేసినప్పుడు అది వేరేగానండి, అంటే మనం చపాతీలాగే చేసుకుంటూ రెండు ఘాట్లు పెట్టుకుంటూ మధ్యలో కర్రీ పెట్టుకుంటూ నీళ్ళతో అటు ఇటు అంటించుకోవడం అలా ఒకటి చూపించాను కదా. ఇప్పుడు ఇలా కూడా ట్రై చేసి ఇందులో అది మీకు షేర్ చేస్తున్నాను. ఇంక నేనైతే నూనె కాగిపోయిందండి, వేగించుకుంటున్నాను. ఇప్పుడు మనం నూనె కాగిందా లేదా అని కొంచెం చిన్న పిసరు ముందు వేసుకొని చూసుకుంటే అది మనకి పైకి రావాలండి, అప్పుడు మనకు నూనె కాగిపోయినట్టు లెక్క. ఇంక నేనైతే ఈ సమోసాలన్నీ ఇంకా ఒక పక్క చేసుకున్నట్టును ఒక పక్క కాల్చుకుంటూ ఇలా చేసేసుకుంటున్నాను. ఇది కాలే లోపల అంటే ఇది మనకి వేగించుకునే లోపల మనం ఇంకో పక్క కూడా ఇంకో సమోసాలు చేసేసుకోవచ్చు కదండి. అలాగే ఇది ఒక పక్క చూసుకుంటూ ఇంకా మిగతా సమోసాలు కూడా ఇలా చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు మనం వేపేసుకోవడమే. చూసారు కదా, మనకి టేస్టీ samosa అయితే రెడీ అయిపోయింది. ఇది గోధుమ పిండితో చేసిన క్రిస్పీగానే ఉంటుంది. మైదా పిండ గోధుమ పిండి అని తేడా ఏం ఉండదండి. మనకి హెల్దీ కూడాను. ఇంట్లో మనం samosa అంటే గోధుమ పిండితో మనం చేసుకుంటే హెల్దీ. ఎప్పుడైనా బయట నుంచి తెచ్చుకున్నది ఏదైనా కూడా మనకి మైదా పిండే వస్ ఇస్తూ ఉంటారు కదా, గోధుమ పిండి ఎక్కువ వాడరు బయట కొన్న సమోసాల్లో. అందుకే ఇది ఇంట్లో చేసుకున్నది ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా మిగతా సమోసాలు అన్నీ కూడా ఇలా షే వేగించేసుకున్నానండి. మొత్తం అయిపోతుంది నాకు. ఇంకైతే ఒక పక్క వేగించుకోవడం, ఒక పక్క కాల్చుకోవడం, ఇలా చేసుకోవడం అన్నీ కూడా ఇప్పుడు ఇంక నాకు రెడీ అయిపోయాయండి. చూసారు కదండి, ఇది టమాటా సాస్తో కానీ ఏ మైనీస్ సాస్తో కానీ లేకపోతే ఉట్టిదే తిన్నా కూడా స్టఫ్ బాగుంటుంది. కారం కారంగా లోపల పచ్చిమిరపకాయలు మసాలా అన్నీ వేసాం కదా. ఇప్పుడు దీన్ని టేస్ట్ చూసి చెప్తాను. చూసారు కదా, నేను చేసిన జిగ్జాగ్ డిజైన్ ఇలా మనకి ఏగినా సరే అలా వచ్చిందండి. నిజంగా సూపర్గా ఉందండి. డెఫినెట్గా ట్రై చేసుకున్న కమెంట్ సెక్షన్లో ఎలా ఉన్నదని మెన్షన్ చేసి చెప్పండి. అండ్ మీ లైక్ ద్వారా ఈ రెసిపీ ఎలా ఉన్నదని కూడా నాకు నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. మా ఈ రెసిపీ ఎలా ఉన్నది అన్నది మీ కమెంట్ ద్వారా కానీ లైక్ ద్వారా కానీ తెలియజేయండి. ఇంకా సర్దేస్తున్నానండి అన్నీ కూడాను. మనకి ఇంకా సమోసాలు ఏదైనా సరే ఏది చేసినా సరే సర్దేసుకుంటే మనకి అప్పటికప్పుడు నీట్గా అయిపోతుంది కదా. అలాగే ఇవాళ రెసిపీ అయితే చూపించాను. అంతేనండి ఇవాళ వీడియోలో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.